Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. సో ఈరోజు మన special recipe healthy and tasty బెల్లం గవ్వలండి. నార్మల్గా అయితే మైదాపిండితో ప్రిపేర్ చేసుకోవచ్చు, బట్ హెల్తీగా ఉండాలని goduma పిండితో ప్రిపేర్ చేస్తున్నా. అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఈవెన్ చాలా చాలా సింపుల్గా ఈ రెసిపీని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. ఈవెన్
వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు అనమాట. సో ఇంకా లేట్ ఎందుకు, లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వచ్చేసేయండి. సో ఫస్ట్ ఇక్కడ నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని దీంట్లోనికి 2 కప్పుల వరకు goduma పిండి అయితే తీసేసుకుంటున్నాను. సో ఆల్రెడీ చెప్పాను కదా హెల్తీగా చేసుకుందామని, అందుకని goduma పిండి తీసుకుంటున్నాను. కొంతమంది మైదా పిండి కూడా యూస్ చేస్తారు. సో 2 కప్పులు goduma పిండిలో ఒక పావు కప్పు వరకు సూజీ రవ్వ, అంటే మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఉప్మా రవ్వని గోధుమ రవ్వని అయితే వేసేసుకుంటున్నాను. అలాగే చిటికెడంత సాల్ట్, 2-3 స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటున్నాను అనమాట. సో నెయ్యి వేసుకోవడం వల్ల మనకి మంచి స్మూత్నెస్ అనేది వస్తుందండి. కొంచెం హీట్ చేసి వేసుకుంటే చాలా మంచిది. ఇన్ కేస్ మీరు నెయ్యిని యూజ్ చేయము అనుకుంటే ఆయిల్ కూడా వేసేసుకోవచ్చు. సో అంతా వేసిన తర్వాత పిండి మొత్తం కలిపేసుకొని ఇట్లా ముద్ద చేస్తే ముద్దలా అవ్వాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా క్లియర్గా చూడండి, పిండిలో నెయ్యి అంతా వేసి చక్కగా కలిపిన తర్వాత ఇలా ముద్దలా చేస్తే ముద్దలాగా రెడీ అయిందే అనుకోండి, మనకి ఈ గవ్వలు అనేవి మంచి క్రిస్పీగా సాఫ్ట్గా చాలా బాగుంటాయి అనమాట. సో వన్స్ మనం అట్లా కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసేసుకుంటూ లైక్ చపాతీ ముద్దలాగా అయితే కలిపేసుకోవాలి. మరి లూజ్గా కాకుండా మరి టైట్గా కాకుండా, అంటే గట్టిగా కాకుండా మీడియంగా చపాతీ ముద్దలాగా అయితే కలిపేసుకోవాలి. మనకి ముద్ద అయితే రెడీ అయిపోయింది. ఒక 5 మినిట్స్ పాటు పక్కన పెట్టేసి ఇప్పుడు ఆ ముద్దలో నుంచి చిన్న చిన్న ఉండ్రాళ్ళ లాంటి సైజులో మనం చిన్న చిన్న ఉండలు అయితే చేసుకోవాలండి. కరెక్ట్గా ఒక గోలీ సైజ్ అంతా అయితే సరిపోతుంది. మరీ పెద్దగా చేసుకుంటే మనకి ఈ సైజ్ అనేది, గవ్వల సైజ్ అనేది పెద్దగా అయిపోతుంది. సో అందుకని చెప్పేసి, సో ఇది సాఫ్ట్గా రావట్లేదు, నీట్గా రావట్లేదు అని అస్సలు థింక్ చేయకండి. ఎందుకంటే ఎలా వచ్చినా పర్లేదు, కాకపోతే ఒక సైజులో రావాలి అని చెప్పేసి మనం ఇట్లా ఉండ్రల్లా చేసుకుంటాం. సో మనకి ఉండలన్నీ రెడీ అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు గవ్వలు చేసుకోవడానికి ఈ చెక్క షేప్ని అయితే తీసేసుకొని దీనికి కాస్త ఆయిల్ అప్లై చేసేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఈ ఉండని తీసేసుకొని ఇట్లా దొర్లించుకోవాలండి. సో స్టార్టింగ్ ఇక్కడ ఇలా పెట్టుకొని ఫింగర్ పెట్టి ఇట్లా దొర్లిస్తే చాలు, మనకి గవ్వలు అనేవి చాలా ఈజీగా రెడీ అయిపోతాయి. అండ్ ఒక ఆటలా ఉంటుంది అనమాట, చాలా సరదాగా ఉంటుంది ఇట్లా చేస్తున్నప్పుడు. నాకైతే భలే సరదా అండి ఇలా చేసేటప్పుడు మాత్రం. అండ్ చేయడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. జస్ట్ ఈ గోలీ సోడా ముద్దని ఇట్లా పెట్టి ఇట్లా రోల్ చేసేస్తే అయిపోతుంది అనమాట. సో ఫైనల్లీ మనకి గవ్వలన్నీ నీట్గా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఫ్రైయింగ్ కోసం స్టవ్ పైన కడాయి పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయిలోనికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకుందాము. అండ్ ఆయిల్ బాగా హీట్ అయిపోనివ్వండి, మనకి మీడియంలో ఇట్లా ఏం అవసరం లేదు. ఆయిల్ మంచిగా హీట్ అయిపోయిన తర్వాత ఆయిల్ హీట్ అయిందో లేదో ఒక గవ్వని వేసేసుకొని చూసేసి ఆయిల్ చక్కగా హీట్ అయిపోతే రిమైనింగ్ ఉన్న గవ్వలన్నీ ఒకేసారి వేసేయొచ్చు. మనకి అస్సలు అతుక్కోవండి గవ్వలు అనేవి.
ఎన్నుంటే అన్ని వేసేయడమే ఆయిల్లో సరిపోయినంత. అండ్ వేసిన తర్వాత వెంటనే కలిపేసుకోకండి, జస్ట్ కాసేపు ఫ్రై అయిన తర్వాత కొంచెం కలర్ మారినట్టు అనిపిస్తే కదా, అప్పుడు మనం కలిపేసుకుంటే గవ్వలు అనేవి నీట్గా కలుపుతాయి అన్నమాట. ముందే మనం కలిపేసినాం అనుకోండి, పిండిలో ఉంటుంది కాబట్టి అవి పీసెస్ లాగా విరిగిపోతాయి. సో చూసారు కదా, మనకి కరెక్ట్గా ఒక 5 to 7 minutes పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసినామంటే మనకి మంచి గోల్డెన్ బ్రౌన్ షేడ్లోకి అయితే వచ్చేస్తాయి. సో అప్పుడు మనం ఆయిల్ నుంచి ఈ గవ్వల్ని సపరేట్ చేసేసుకొని ఒక ప్లేట్లోనికి కానీ ఒక బౌల్లోనికి కానీ దేనిలోనికైనా ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు మనకి గవ్వలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు పాకాన్ని అయితే రెడీ చేసేసుకుందాం. అదే స్టవ్ పైన ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్లోనికి 1 కప్ వరకు బెల్లం యాడ్ చేస్తున్నానండి. జస్ట్ ఒక పావు కప్పు వరకు వాటర్ యాడ్ చేసేసుకుందాము. అండ్ ఈ బెల్లం కరిగితే సరిపోతుంది, మనకి పాకం అట్లా రానవసరం లేదు. బెల్లం కరిగి జస్ట్ ఇక్కడ మనకి జస్ట్ ఇట్లా చేయి పెడితే మనకి బంక బంకగా అనిపించాలన్నమాట. అట్లా ఉంటే సరిపోతుంది. చూడండి, ఇట్లా బంక బంకగా అనిపిస్తే సరిపోతుంది, పాకం అట్లా ఏం అవసరం లేదండి. సో మనకి ఇక్కడ బెల్లం అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనికి ఒక 1 స్పూన్ వరకు యాలకుల పొడి వేస్తున్నాను. సో నేను ఈ యాలకుల పొడి ముందుగా రెడీ చేసి పెట్టుకుంటానండి, కొంచెం షుగర్లో యాలకులు వేసేసి. సో అందుకే 1 స్పూన్ వరకు వేసేసుకున్నాను. అండ్ చక్కగా యాలకుల పొడి వేసి ఒకసారి కలిపిన తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న గవ్వలన్నింటినీ ఈ బెల్లంలో వేసేసి ఒక 2 మినిట్స్ పాటు ఇట్లా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక 5 to 10 minutes పాటు అట్లా వదిలేసినామంటే బెల్లం అనేది చక్కగా గవ్వలకి పట్టేసి చక్కగా డ్రై అయిపోతాయండి. వాటిని చక్కగా ఒక ప్లేట్లోనికి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మనం ఒక బాక్స్లోనికి కానీ దేంట్లోనికి కానీ స్టోర్ చేసేసుకుంటే 1 మంత్ 2 మంత్స్ పాటు చక్కగా నిల్వ ఉంటాయి, కరకరలాడతాయి, సాఫ్ట్గా ఉంటాయి. సో చూసారు కదా, ఇంత సింపుల్గా మన గవ్వలు అయితే రెడీ అయిపోతాయండి. సూపర్ టేస్టీగా ఉంటాయి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా చాలా చాలా ఇష్టంగా తింటారు. అండ్ ప్రాసెస్ కూడా మీరే చూసారు కదా, చాలా సింపుల్ అండి. సో ఇంకా లేట్ ఎందుకు, లేట్ చేయకుండా మీరు కూడా ఒక్కసారి నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ఈ గవ్వలు అనేవి ట్రై చేసేసి టేస్ట్ అనేది ఎట్లా వచ్చింది ఏంటనేది మర్చిపోకుండా ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేసేయండి. That's it అండి. ఇంతటితో ఈ వీడియో అయితే క్లోజ్ చేసేస్తున్నాను. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అండ్ మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. That's it అండి. Thank you for watching. Please do like, share and subscribe to our channel Janu Sankar's vlogs. Thank you all.